నమస్తే, బాగున్నారా? Welcome. Thirty minutes లైవ్కి స్వాగతం, సుస్వాగతం. ఎక్కడున్నారు అబ్బా? చాలా లేట్ అయిపోయింది. ఇందాక వెళ్దాం అనుకున్నాం, ఇప్పుడు అయింది డ్యూటీ. వస్తున్నా, వచ్చేస్తున్నా, వచ్చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? వెళ్ళనా మన వాళ్ళు? ఆగండి స్వామి, నడిచి నడిచి ఇంకా నేను పోలీస్ కూడా రాలే, లేకుంటే చెప్తా. హాయ్ హాయ్.
ఏంది ఇంత నిలబెట్టినారు ఈడ?
ఆ, అస్సలు ఒక్క నిమిషం ఆగమా, పోలీసులు వచ్చారంటే అతం అంతే,
ఆ, తినటవా? మొత్తం బందోబస్తు చేసినావు కదా.
మామూలుగా లేదు మరి చలి.
చలి
Hi hi, happy new year అన్న అందరికీ advance happy new year friend. Suryabhai ఇంకా తినలేదు బ్రదరు, వెళ్తున్నాం ఇప్పుడే రూమ్కి వెళ్తున్నాము. అయ్యి బాబు పరిగెత్తుకుంటూ వచ్చాను అబ్బా మనోళ్ళ కోసం, నా కోసం మన వాళ్ళు వచ్చారు, మన వాళ్ళ కోసం నేను పోయా. ఇప్పుడు తినాలి, చపాతీ తీసుకుందామా పోయే?
ఆ, ఆ. నేనైతే ఇంక నిలబడి చేసే ఓపిక ఏది లేదబ్బా. తిని పడుకోవాలా, ఉజ్జిగిన అయిపోయాల.
నాకు లేదుగా. దేనికి వచ్చారన్న పోలీసు బాబాయ్. ఆహా, మన వాళ్ళు రోడ్డు మీద ఆగారు కదా,
లైట్లు ఆఫ్ చేయొచ్చు అయిపోయినట్టేనా షాప్లో క్లోజా?
దాని గురించి పోలీసు వాళ్ళు వస్తారు ప్రాబ్లం అని చెప్తున్నాను.
అదే నేను ఈరోజు పది నలభైకి ఆఫ్ చేశారా?
నా కోసం ఆపారు రోడ్డు మీద కారు, నేను ఎక్కుతానండి. పోలీసు వాళ్ళు రాలేదులే, పోలీసు వాళ్ళు వస్తే ప్రాబ్లం, పోలీసు వాళ్ళు రాలేదు
కోవిడ్ మొత్తం ప్రాబ్లమే అబ్బా.
అంతే.
ఉమ్.
ఎక్కడ ఒక్క నిమిషం ఆపామా రోడ్డు మీద కథం. పోలీసు వాళ్ళు వచ్చారంటే స్టేషన్కే ఇక డైరెక్ట్.
అది
రెండో మాట మాట్లాడరు ఇక, ఫైన్ వేస్తారు. ఫైన్ వేస్తారు. లేదంటే వాళ్ళు అడిగిన దానికి సమాధానం కరెక్ట్గా చెప్పకపోతే బండి ఎదుకోమో అని సీదా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఓకే ఓకే, ఇంకేంటి సూర్య బ్రదరు, లేట్ అయిపోయింది, ఇప్పుడే అయింది డ్యూటీ. లేకుంటే కాస్త ముందు పెడతాను లైవ్. చలి మామూలుగా లేదుగా బాబోయ్.
మీరు చపాతీ తెస్తారు భయ్యా. నేను ఇప్పుడే వచ్చినాడు ఆఫీస్ కాడికి వచ్చిండే, అందుకని నేను రాను పోదాం.
మంచి పని చేసి ఫోన్ చేసి నిజంగా కాళ్ళు నొప్పులు అయినాయి. ఎట్లా మంచి పని చేశాను వచ్చి. ఏంది అన్నా, అస్సలు కూర్చోలేదన్నా ఏడు గంటలు
బాబోయ్ బాబోయ్, నరకం చూపించేస్తారు నాయన.
ఏం నిలబడుకున్నా.
ఇంకేముందో బాబు, ముందుంది ముసలి పండుగ. బాబాయ్ వచ్చారంటే కథం. ఇందా ఒక రూపాయికి చపాతీ పట్టుకుని వస్తే సరిపోద్ది. కూరలు తుడిచే గుడ్లు అక్కడ వదిలేనబ్బా మా కపీలింటి కాడ. ఇంకేంటి సూర్య బ్రదరు, ఇదే పరిస్థితి. చాలా చల్లగా ఉంది. బందోబస్తుగా రెడీ అయ్యాం, లేకుంటే కష్టం. ఊరిని సెట్నే లాక్కెళ్ళిపోతున్నాడు కదా. హాయ్ బోలో బై,
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, how are you?
ఎలా ఉన్నారు Darlings? Hi darlings.
ఎలా ఉన్నారు?
Prabhas fan Raja Saab మూవీకి తీసుకెళ్తాడు మమ్మల్ని. ఎందా చూసాను అబ్బో మీ వాడి స్పీచ్.
చూసావా?
రాజాసాబ్ వన్ మిలియన్ పోయిందిగా వన్ డేలో.
ఉమ్.
ఇంకేంటి, ఎలా ఉన్నారు, తిన్నారా? ఇప్పుడు వెళ్తాం, తింటాం. తినే ఓపిక లేదు, అయిపోయింది టైము. ఇక్కడ పదకొండు దాటింది. పదకొండు ఎంత అవుతుంది బాస్ టైము?
ఆ,
పదకొండు అయింది కరెక్ట్గా.
ఉమ్,
నైట్ పదకొండు అయిందబ్బా. నేను అక్కడికి వెళ్ళాను కదా సులభి కదా మ్యారేజ్ గడికి.
ఉమ్, ఓకే.
అక్కడ మా భక్తుల గడి పెద్ద కూతురు డ్రైవర్ వచ్చాడు.
ఉమ్,
వచ్చి నాలుగు మిరపకాయ బజ్జీలు ఇప్పించాడు, తినేసాను.
ఉమ్, ఓకే.
చాలైంది నాకు, ఇంకా తినవసరం లేదు.
ఉమ్.
ఈ చల్లగా ఉంటే ఇలా అలాగే తిరుగుతారు అబ్బా. మధ్యాహ్నం నుంచి ఖాళీ లేకుండా పోయింది. ఎక్కడ టైము ఒంటి గంట ముప్పై రెండు అయ్యింది. ఓర్ని ముగించేద్దాం ముగించేద్దాం తొందరగానే దుకాణం మూసేస్తానులే. ఇంకేంటి సూర్యాబాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కువైట్లో చలి తీవ్రత గట్టిగానే ఉంది ఈరోజైతే. ఈరోజు రేపు ఫుల్గా ఉంటుందంట. రోడ్ల మీద మంచు కూడా కనిపిస్తుంది గడ్డలు కట్టి అనేసి వార్తలు వస్తున్నాయి. చూద్దాం, నాకు కనపడితే పోను మంచు. హాయ్ హాయ్ నానాజీ, హాయ్, ఎలా ఉన్నారు brother? How are you Nanaji bro? Thank you very much, welcome లైవ్కి. కిదరే భాయ్, ఎప్పుడన్నా ఇంటికి వచ్చారా? బోలో బోలో భాయ్. భాయ్ రోబా కా చపాతీ दे दो భాయ్, రోబా కా చపాతీ బస్. మా వాడు ఒకడు వంద దినార్లు ఇచ్చాడు.
ఉమ్,
నాయకు కాదులే, అప్పు తీసుకున్నాడు.
ఉమ్.
అవి వేరే వాడికి ఇమ్మని ఇచ్చాడు.
సరేలే.
బయటికి వెళ్ళి చిన్న పార్టీ చేసి రోడ్డు మీద. ఇక్కడ పార్టీలు గిట్టీలు నడవయ్యో, కథం కలాస్ అంతే. పార్టీలు చేస్తే ఊరుకోరు ఇక్కడ రోడ్ల మీద. మనకులాగా కేక్ కటింగ్లు, బోప్ కటింగ్లు అంతే. చాలా సైలెంట్గా ఉండాలి ఇక్కడ, కొంచెం వైలెంట్ అయిపోద్ది. వచ్చామన్నా. అవునా, మీరా కేక్ కటింగ్ చేసుకుని వచ్చారా? బాగా ఎంజాయ్ చేశారా? ఇక మాకు కువైట్లో చేయండి అనేసి అంటున్నారేమో అనుకున్నాను. మనకులాగా ఇక్కడ నడవదబ్బా, చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూళ్ళు. రూల్ పాటించకపోతే కథం. సోబీ బ్రదర్, ఏంటి ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చపాతీ తీసుకుంటూ వచ్చాం. Hi brother, how are you? Motor customs motor
ఎమర్జెంట్గా చూసుకోవాలి, లేదంటే చలికి ఇబ్బంది.
ఏ ఇబ్బంది, నేను కూడా తీసుకోవాలి. దినానికి దొరికితే అక్కడ
ఆ, పోదామా ఇప్పుడా?
గ్రాండ్ డ్రైవర్ మూసేస్తారు ఇప్పుడు.
అవునా?
మార్నింగ్ పోదాం రేపు మధ్యాహ్నం నుంచి.
ఉమ్,
మనం అనంతంటకు వస్తాం కదా, అప్పుడు వెంటనే వెళ్ళిపోదాం.
ఉమ్.
కబూస్ కావాలి అన్న. అవునా?
అప్పుడు వచ్చేస్తున్నారు రా బాబు చెత్త ఎత్తుకెళ్ళడానికి. ఇంకేంటి విశేషాలు చెప్పండి సూర్య బ్రదరు. కబూజ్ కావాలా? కబూజ్ వచ్చినప్పుడు తీసుకొస్తా. టైం ఉంటుంది, మూడు రోజులు టైం ఉంటుంది కబూజ్కి. పాడవు, టూ త్రీ డేస్లో తినొచ్చు. ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఇందాక బాగా నడిచింది అబ్బా, కరెక్ట్గా ఏడున్నరగా టైంలో పెట్టాను లైవ్. ఫిఫ్టీ మెంబర్స్ దాకా కంటిన్యూగా చూస్తానన్నారు.
ఓకే.
కరెక్ట్గా పెట్టాను, మేడం ఫోన్ కొట్టింది, జీప్స్ అయ్యారా జీప్స్ అయ్యారా అన్నప్పటికీ నాకు తడిసి మోపుడు అయిపోయింది. ఇక లైవ్ ఆపేయాను.
జీప్ సయ్యారా తాల్
సొరా సొరా
సురా సురా తాల్
రిప్లై ఇవ్వండి అన్న. కబూజ్ ఎక్కడికి కావాలి? మోటో కస్టమ్స్ సిస్టర్ రిప్లై ఇవ్వండి అన్న. చెయ్యన్న రూమ్లో చిన్న పార్టీ, నువ్వు కూడా థర్టీ ఫస్ట్ నైట్కి చేయలేంలే, ఇప్పుడప్పుడే పార్టీలు చేయలేం, కష్టం, చాలా పొజిషన్ బాగాలేదు, అట్టర్ ఫ్లాప్ మొత్తం. How is your health?
చేయలేమన్నా.
పర్లేదు పర్లేదు
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనం ఇండియాలో ఏదన్నా ఘోరమైన పని చేస్తే జైల్లో వేస్తే ఎట్లా ఉంటుందో ఆ టైప్ అనమాట ఇక్కడ మన కువైట్లో అంతే సేమ్.
అంతే.
పండగలు పబ్బాలు ఏమి ఉండవు.
అక్కడ ఉండవు
జైల్లో కూడా సబ్ జైల్లో కూడా అంతే కదా. ఇప్పుడు లోపలే ఉండాలా, లోపల చెప్పిన పని చేసుకుంటా ఉండాలా, అంతకు మించి ఇంకేం చేయలేం కదా.
అంతే.
టయానికి ఫుడ్ పెడతారు అన్నట్టుగా మనం టయానికి ఫుడ్ తింటాం, పని చేస్తాం.
ఇక్కడ పని పని కోసం వచ్చి ఇలాగా మేము
సబ్ జైలు కంటే ఎక్కువ
జైల్లో ఉన్నట్టే మా పరిస్థితి. ఇండియాలో తప్పులు చేసి అవి చేసి ఇవి చేసి జైలుకి వెళ్తారు. మేము పని కోసం వచ్చాం కువైట్కి, మా పరిస్థితి అంతే. పని అయిపోతే రూమ్కి వెళ్ళి తిని పడుకోవాలి.
సేమ్ టు సేమ్ అంతే.
పక్కన బాయ్ ఎవరన్నా, పక్కన బాయ్ వచ్చేసి మనోడే, రైల్వే కోడూరు, కోడూరు బ్రదరు. ఇందాక నిన్ను అడిగారబ్బా మీ ఫ్యాన్స్, మేము మా ఓడేడి అని అడుగుతున్నారు.
Hi hi hi.
మొన్న సోఫాలో కూర్చుని మాట్లాడావు కదా, ఏం మనోడు ఎడిపోయాను.
రైల్వే కోడూరు ఎవరన్నా చూస్తా ఉంటే హాయ్ అని పెట్టండి అబ్బా, చూద్దాం.
హైదరాబాద్ బిర్యానీ దొరుకుతుందా? దొరకదు, దొరకదు.
ఐదు
హైదరాబాద్ బిర్యానీ ఇక్కడ దొరకదు.
అలాంటి ఆశలు ఎప్పుడో ఇండియాలోనే చంపేసుకొని వచ్చాం మేమైతే. ఇక్కడ మనకంటే ఇక్కడ మన ఫుడ్ అంటే ఏదో దొరకదు. హైదరాబాద్ బిర్యానీ
బిర్యానీ అంటే బిర్యానీ దొరికిద్ది కానీ మామూలుగా హైదరాబాద్ బిర్యానీ దొరకదు.
దొరకదు, కష్టం.
ప్రభాస్, ప్రభా, డార్లింగ్ ప్రభా, ఇతను వచ్చేసి డార్లింగ్ ప్రభా, ప్రభాస్ బిగ్ ఫ్యాను.
అందరి ఫ్యాన్స్ కూడా లేబ్బా మనం.
బై హైదరాబాద్ బిర్యానీ ఇక్కడ రారు, వంట మాస్టర్లు ఎక్కడ ఉన్నారు? అంత హైదరాబాద్ దిమ్ బిర్యానీ చేసే మాస్టర్లు కూడా తక్కువ ఇక్కడ. బిర్యానీ వండుతారు కానీ నార్మల్గా వండుతారు అంతే, ఆ టేస్ట్ రాదు. పెడతారు, ఉన్నాయి మతంలో ఉన్నాయి, మన ఇండియన్ మతంలో ఉన్నాయి కానీ ఆ టేస్ట్ రాదు.
ఆ మసాలాలు ఇక్కడ ఉండవు అన్నమాట.
మసాలాలు గట్టా ఫ్రెష్ మసాలా, ఫ్రెష్ చికెను అవి దొరకవు ఇక్కడ.
ఉండవు.
కష్టం. కేఎఫ్సి చికెన్ తింటేనే అదోలా అసలు ఒరిజినల్ టేస్ట్. అమ్మో, ఇక్కడ కేఎఫ్సికి మన ఇండియాలో కేఎఫ్సికి చాలా డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది. అవును, ఎస్ కరెక్ట్.
అన్న ఎక్కడ ప్రైజ్ ఎలా ఉంటాయి అన్న? Process or petrol or diesel gas or electrical. అబ్బో ఫ్రీ ఫ్రీగా ఇచ్చేస్తే బెటర్ వాళ్ళకి. అనవసరంగా ఒక దినారు వచ్చేసి పెట్రోలు రెండు వందల తొంభై ఐదు రూపాయలు నడుస్తుంది ప్రజెంటు.
పెట్రోల్
రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఎట్టి నేను పెట్రోల్ కొట్టిస్తే పది లీటర్లు వస్తుంది. పది లీటర్లు కువైట్లో. ఇక్కడే దొరికిద్ది కదా పెట్రోలు గ్యాసు అవన్నీ కూడా. ఇక కరెంటు బిల్లు అంటారా,
గ్యాస్ బండ్లు లేవులే ఇక్కడ,
గ్యాస్ బండ్లు ఫ్రీ ఉన్నాయి.
పెట్రోల్ వరకే.
గ్యాస్ బండ్లు మన వంట గ్యాసు వంట గ్యాసు సబామియా కమిషను,
అది కాదు అంటుంది గ్యాస్ బండి, సిఎన్జి బండి అడుగుతున్నాను చెప్తాను.
సిఎన్జి దొరికిద్ది. ఇవన్నీ ఇక్కడ ప్రతి గ్యాస్ దొరికిద్ది ఇక్కడ.
సిఎన్జి దొరకదబ్బా. సిఎన్జి
పోనీలో ఖాళీ వాళ్ళు వదిలేరా నాయన ఈ లైవ్లో.
సిఎన్జి అంటే ఈ వెహికల్స్కి పడతారు.
గ్యాసు, పెట్రోలు, ఆయిలు, డీజిలు అన్నీ దొరుకుతాయి కువైట్లో. చీప్ అండ్ చీప్ అనమాట.
చీపు, Very cheap. అందువల్లే వీళ్ళు కష్టం చే కష్టం అనేది ఏంటనేది తెలియదు వీళ్ళకి.
ఇదిగో ఇదిగో ఆ పెట్రోలు.
చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో ఒక్కొక్కరికి. నా దగ్గరే ఉన్నా ఆయన కారు.
ఈ మనిషికి ఒక తాళం చేయించయ్యా. ఇంటింటికి కార్లు చూడండి ఎలా ఉన్నాయో.
ఏ చెప్పక
మంచి గిఫ్ట్ పెట్టుకొచ్చాడు.
ఏందో నా సఫాయి కొన్ని ఇచ్చాను నాకు ఏందో వద్దంట.
లైవ్లో ఉన్నాం అయ్యా. రేపు మీ మీ మేడం గారు చూసారంటే ఎవరు వేసుకుంటుంది. నేను మన రూమ్కి వచ్చాము, నడవండి. లైవ్ కట్టేసి వచ్చేస్తా అన్న. ఎక్కడ litre petrol one nought eight నుంచి నూట పదహారు వరకు ఉంది. అవునా? కువైట్లో అయితే అసలు అబ్బో రోడ్డు కనపడతలేదు. రూమ్కి వచ్చాం.
అబ్బా
అబ్బా.
లైవ్ కట్టేసి ఒక పది నిమిషాలు మాట్లాడి వచ్చేస్తాం.
ఉమ్.
ఫ్రెష్ అప్ అయ్యి.
ఓకే ఓకే.
ఇంకేం చెప్పండి విశేషాలు. డీజిల్ తొంభై ఐదు నుంచి వంద వరకు అన్న లీటరు. అవునా, ఉంటుంది ఉంటుంది. కువైట్లో ఈ పెట్రోలు డీజిలు అన్నీ కువైట్లోనే దొరుకుతాయి కాబట్టి చాలా తక్కువ కాస్ట్కే ఉంటాయన్నమాట. మా అడ్డాకు వచ్చాను, ఎలా ఉన్నా చూడండి. ఇవన్నీ వంటగదులు. అమ్మ, ఇది మేము ఉండే ఏరియా. ఫోన్ రేట్స్ ఎంత ఉంటాయన్న మన ఇండియాలో ఉన్నట్టు ఉంటాయి రేట్లు, కానీ ఏంటంటే ఇక్కడ ట్యాక్స్ ఉండదు. ఒక రెండు వేల నుంచి మూడు వేలు డిఫరెంట్ ఉంటుంది. ఇదిగో గ్యాస్ బండ చూడండి ఎలా ఉంది ఇక్కడ. వంట గ్యాస్ ఆటోమేటిక్ ఇది. గ్యాస్ ఆన్లో ఉందా? ఆటోమేటిక్ ఇది. మనం ప్రత్యేకించి లైటర్ గట్ట ఏం అవసరం లేదు. మంటగా వచ్చేలాగా గ్యాస్ అయిపోతే గ్యాస్ తెచ్చుకో. తక్కువ ఎంత, రెండు వందల రెండు వందల రూపాయలు ఉంటుంది సిలిండర్. సభమీయ కంపెనీ. అబ్బా వచ్చాం. టైం వచ్చేసి పదకొండు పది అవుతుంది. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వస్తున్నారు. ఒక లైక్ చేయండి అబ్బా, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా డేంజర్ చిన్నపిల్లలు ఉంటే గ్యాస్ దగ్గర. అవునవును ఉండరులే, చిన్నపిల్లలు గట్రా ఏమో ఉండరు ఇక్కడ. ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ. బయట రూమ్ కదా, ఇంత ఉంటుంది. సపరేట్ వంట గది అనమాట ఇది. ఇక్కడ రెంట్కున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వండుకోవాలి. ఇదే స్పెషల్ అనమాట live. Hi hi Ravi Chandan, ఎలా ఉన్నారు రవిచందన్ గారు? బాగున్నారా? డ్యూటీ చేసి వచ్చి కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి. టైం కూడా చాలా అవుతుంది కదా. థర్టీ వన్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి అబ్బా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. కువైట్ నుంచి లైవ్. ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఇంకా పది నిమిషాలు ఉంటాను లైవ్లో, సరదాగా మాట్లాడుకుందాం రండి. సూర్య బ్రదర్ ఫ్రమ్ సఖినేటిపల్లి, రవిచందన్ సఖినేటిపల్లి నుంచా? మాది వెస్ట్ గోదావరి, తాడేపల్లిగూడెం. ఎలా ఉన్నారు? బాగున్నారా రవిచందన్ గారు? తిన్నారా? Good morning, good morning. కువైట్లో ఉన్న వాళ్ళకైతే గుడ్ ఈవినింగ్. ఇంకా టైము పదకొండున్నర అవుతుంది కువైట్లో, పన్నెండు అవ్వలేదు. ఇంకేంటి విశేషాలు చెప్పండి అబ్బా. సఖినేటిపల్లి నుంచి Ravichandan brother, thank you very much. Satya hi hi. Satya నువ్వేనా ఇందాక వచ్చింది? హాయ్ అన్న, hi hi. Advance happy new year. Happy new year అందరికీ. Thank you, same to you. Advance happy new year. Hi అన్న. సంతోష్ కుమార్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు పెట్టబోరు. రావునవును. పెట్రోల్ ప్రైస్, పెట్రోల్ ప్రైస్ వచ్చి బిల్లు ఉందంటారా నా దగ్గర? కార్లో పెట్టినట్టున్నాను, ఇందాకే కొట్టించాను పెట్రోల్. పెట్రోల్ బిల్లు కార్లో ఉంది. ఇందాక మూడు దినాలు పెట్టి కొట్టిస్తే ముప్పై ఏడు లీటర్లు ఎంత వచ్చింది, ముప్పై ఎనిమిది వచ్చింది. Happy new year bye, thank you. Advance happy new year. Petrol price వచ్చేసి ఎంత, ఒక ట్వంటీ ఫిల్స్ ఎంత ఉంటుంది ఇక్కడ, ట్వంటీ ఫైవ్ ఫిల్స్ ఉండొచ్చు.
నాకు కనిపిస్తుందా?
నా పేరు అబ్బో, నా పేరు పిట్ట బుర్రా. ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఈ రూమ్లోకి వచ్చి ఇదే బాధ. ఇక్కడ లైవ్ పెట్టాలంటే ఎవరో ఒకరు తిరుగుతూ ఉంటారు, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఇది మా హాలు, అందరు పడుకున్నారు. మీది ఎక్కడన్నా? మాది వచ్చేసి కోడూరు. కోడూరా? కోడూరు మనవాడు ఉన్నాడు అబ్బా, ఇప్పుడే రూమ్కి వెళ్ళాడు. డార్లింగ్ ప్రభా కోడూరు నిన్న మొన్న వచ్చాడు. ఫైవ్ డేస్ అవుతుంది కువైట్కి, కొత్తగా వచ్చాడు కోడూరు నుంచి. ఎవరు బాయ్? ప్రభాస్, ప్రభాస్ ఫ్యాన్ రూమ్లో ఉన్నాడు. చూపిస్తాను, వద్దులే మా రూమ్ బాగోదు. వస్తాడు వస్తాడు, బయటకు వచ్చిన తర్వాత చూపిస్తాను. రేపు వ్లాగ్ వస్తుంది చూడండి. రేపు కానీ ఫస్ట్ తారీఖున వస్తుంది, ఫస్ట్ కానీ రెండో తారీఖున కానీ వస్తుంది. మనోడిది ఇంటర్వ్యూ వస్తుంది. నేను డార్లింగ్ ఫ్యాన్ భయ్యా. అబ్బో, కోడూరులో ప్రభాస్ ఫ్యాన్ ఎక్కువ అనుకుంటా. మా భీమవరం కదా ప్రభాస్ది. రైల్వే కోడూరులో కూడా మంచిగానే ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటాను, చాలా టైం అవుతుంది, తినేసి పడుకోవాలి. రేపు మార్నింగ్ డ్యూటీ ఉంది. ట్వంటీ మెంబర్స్ వస్తున్నారు. నువ్వే ఎక్కడ బాయ్? నేను మాది తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి. తిన్నావా బాయ్? తిన్నా, తినలేదు, ఇప్పుడు వెళ్తాను. లైవ్ కట్టేసి వెళ్తాను. ఓ సౌండ్ రీసౌండ్ వచ్చేస్తుంది. సార్లు పడుకుని ఏం చేస్తున్నావు బాయ్? డ్రైవింగ్ డ్రైవింగ్ ఇప్పుడే రూమ్కి వచ్చాం, తిని పడుకుంటాం, టైం అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. రేపు కలుద్దాం. బాయ్. తాడేపల్లిగూడెంలో. నేను తాడేపల్లిగూడెంలో లేను, కువైట్లో ఉన్నా. తాడేపల్లిగూడెం వచ్చినప్పుడు ముసలోని అయిపోతాను. ఇప్పుడప్పుడే రాములే, ఏం చెప్పలే, భగవంతుడి దయ అంతా. ఇంకేంటి చెప్పండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది టైం. వస్తావా? హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? వస్తావా? అదే కదా బాయ్. అదెక్కడ?
భీమవరం దగ్గర రాజమండ్రి, భీమవరం, ఏలూరు, తణుకు, కొవ్వూరు. తిన్నావా? తిన్నా తినలేదబ్బా. వస్తావా? ఎలా ఉన్నారు వస్తావా గారు? బాగున్నారా? రీసౌండ్ వచ్చేస్తుంది మామూలుగా కాదు. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంది టైం. రండి సరదాగా మాట్లాడుకుందాం. నా భీమవరంలోనా? బా కువైట్ కువైట్ భీమవరం కదబ్బా. కువైట్ ఉన్నది వేరే దేశం, ఇది కువైట్ వేరే కంట్రీ. ఊరు నాయన బాత్రూంలో బఠానీ వేరే వేరే పేర్లు వస్తున్నాయి. సరే ఇంకా పడుకుందాం. గుడ్ నైట్ అందరికీ కూడా. చాలా thank you very much. Live అయితే క్లోజ్ చేస్తున్నాను. రేపు పొద్దున కలుసుకుందాం. సూర్యాబాయ్, సత్య, వస్తావా, అందరికీ కూడా గుడ్ నైట్. వచ్చేసాం రూమ్కి. Bye bye. అందరూ జాగ్రత్తగా ఉండండి. Thank you very much. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. రేపు స్పెషల్ లైవ్లో కలుసుకుందాం. అప్పటి వరకు take care, bye bye, good night friend.